నాబార్డ్ వారి ఆర్థిక సహకారంతో శావల్యాపురంలోని ముప్పై మంది మహిళలకు L E D bulbs, all variety bulbs training program నిర్వహించినట్లు సెక్రటరీ భగవాన్ దాస్ తెలిపారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న మహిళలకు మండలం కార్యాలయంలో సర్టిఫికేట్లను అందజేసినట్లు పేర్కొన్నారు. ట్రైనింగ్ పూర్తి చేసిన మహిళలు రుణ కార్యక్రమాల్లో పాల్గొని యూనిట్లను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
Bhagavan Das, Natural Health Care Society secretary, Vinukonda. మేము నాబార్డు వారి ఆర్థిక సహకారంతో ఎన్హెచ్ఎస్ సంస్థ వారి ఆధ్వర్యంలో మన శావల్యాపురంలో ముప్పై మంది ఎస్హెచ్జి మహిళలకు L E D bulbs and all variety lights training ఇవ్వడం జరిగింది. మొత్తం ముప్పై రోజుల ట్రైనింగ్ పూర్తి చేయడం జరిగింది. ఆ ఆ ట్రైనింగ్లో మన ఇక్కడ శావల్యాపురంలోని మహిళలకు ఈరోజు ఆ, వాళ్ళందరూ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ అనేది మన మండల హెడ్ క్వార్టర్లోని మన మండల ఆఫీసులో ఆ, మన ఎండి గారి ఆధ్వర్యంలో సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం అనంతరము వాళ్ళందరూ కూడా ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవటానికి మన శావల్యాపురంలోనే చైతన్య గోదావరి మేనేజర్ గారు వాళ్ళకి యూనిట్ పెట్టుకోవటానికి రుణం ఇవ్వటానికి అంగీకరించారు. కనుక వెంటనే రేపటి నుంచి రుణ కార్యక్రమం స్టా- స్టార్ట్ చేసి అందరూ కూడా శావల్యాపురంలో యూనిట్ పెట్టుకొని వాళ్ళ యొక్క ఆ, దీని ఇన్కమ్ జనరేట్ ప్రోగ్రాం భాగంగా వాళ్ళు ఆర్థికంగా ఆర్థికంగా లబ్ధి పొందుతారని భావిస్తున్నాము.